ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి. సూర్యునికి దీపం పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. అక్షంతలు చూడండి, పసుపు రాయాలి. సూర్యుడిని వేస్తాను ఫ్రెండ్స్. తమలపాకు మీద ఖచ్చితంగా వేయాలి, ఎవరు చేసినా వేయాలి. ఇంకా రథం కూడా పెట్టచ్చు. ఇగో ఫ్రెండ్స్ చూడండి, సూర్యుడు రెండు కళ్ళు పెట్టాలి, అంతే ఉంటాయి ఆయనకి. చూడండి ఇప్పుడు ఇక్కడ పెట్టుకొని, ఇప్పుడు పూలు బాగలేవు కదా ఫ్రెండ్స్, ఇక్కడ పెడుతున్నా ఇట్లా పూలు వేసి. ఇవి తిమ్మి పూలు ఫ్రెండ్స్, దగ్గర ఉంది.
గంధం పెట్టినప్పుడు కూడా ఎత్తాను ఫ్రెండ్స్. పొద్దున పెట్టాల్సింది మా అమ్మాయి మర్చిపోయింది ఫ్రెండ్స్. మేము రాత్రే దీపం ముట్టించినాం సన్ బ్రహ్మ ముహూర్తంలో. అభ్యంగన స్నానం కూడా చేసినాం ఫ్రెండ్స్, అందుకే ఆమె తెలియదు. ఇక మళ్ళీ గంధం పెట్టి సూర్యునికి కుంకుమ పెట్టాలి. ఇక కుంకుమ సమర్పయామి, గంధం సమర్పయామి. గంధం నాకు ఇట్లా జరుగుతుంది, గంధం సమర్పయామి, ధూపం సమర్పయామి. తడి ఉంటే రాగుతలేదు ఫ్రెండ్స్, ఏం చేద్దాం. దీపం సమర్ప నీరాజనం నీరాజనం ఓ నమో సూర్యదేవ నీరాజనం, తుల్యం సూర్యదేవ నీరాజనం. ఆరోగ్యాన్ని సంపదలను సర్వం ప్రసాదించు ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః. ఇన్ఛార్జ్ ఫ్రెండ్స్, మీరు ఏం తప్పు అనుకోకండి. ఇగో సూర్యునికి బ్లూ కలర్ అంటే ఇష్టం కదా, దీపం జ్యోతి కాడ వేస్తాను. జ్యోతికి మళ్ళీ కుంకుమ పుష్పం సమర్పయామి, గంధం సమర్ప కుంకుమ సమర్పయామి. ఇక నైవేద్యం పెడదాం ఫ్రెండ్స్. ఇక నేతిలో కలిపిన నైవేద్యం పెట్టాలి ఫ్రెండ్స్, ఆయనకు చాలా ఇష్టము. ఇగో నేతిల దీపంలో కుంకుమ వేసిన ఫ్రెండ్స్, నేతిలో తడిపిన నైవేద్యం బెల్లాన్ని తడిపి ఇట్లానే పెట్టాలి, చాలా ఇష్టము. అర్జునుడు ఆహుతి అవుతా అంటే నాకు నేతంటేనే ఇష్టం కదా అని నేను జ్యోతికి కూడా పెడతాను ఫ్రెండ్స్. ఈరోజు ఇప్పుడు ఇక్కడ నైవేద్యం సమర్పయామి, అక్షంతలు సమర్పయామి. ఇప్పుడు సూర్యునికి మొక్కలే ఫ్రెండ్స్ మొక్కుతన్నా చూడండి. ఓం సూర్య దేవాయ నమః, చంద్రదేవాయ నమః, భూమి ఆకాశం దేవాయ నమః, నవగ్రహాల దేవాయ నమః, పంచభూతాల దేవాయ నమః, అష్టదిక్పాలకులు దేవాయ నమః, రాహుకేతువులు దేవాయ నమః, బ్రహ్మాది ఇంద్రాది మహేంద్రాది దేవతలు దేవాయ నమః, ముక్కోటి దేవతలు దేవాయ నమః. ఓం సూర్య దేవాయ నమః, రవాయ నమః, మాధవాయ నమః, కేశవాయ నమః. నమో సూర్య దేవాయ నమః. నాకు ఆరోగ్యాన్ని ఇయ్యి తండ్రి, నా పిల్లలకు కూడా ఆరోగ్యాన్ని ఇయ్యి తండ్రి. అంతే. తులసి కాడికి ఫ్రెండ్స్ చేయగలను ఫ్రెండ్స్, కొండెక్కకుండా ఇది పెడతాను ఫ్రెండ్స్. ఇది కూడా పాలు వస్తే మేము రీల్స్ అవి చేస్తాం కదా ఫ్రెండ్స్ అంతకుముందు ఇట్లా పెట్టిన ఫ్రెండ్స్. తులసమ్మ కాడికి పోదాము. నా బంగారు తల్లి తులసి ఇటు పెట్టింది దీపం. ఈ మధ్యలో నా బిడ్డ పిచ్చి పిచ్చిగా చేస్తుంది ఫ్రెండ్స్, తెలియదు కదా. ఓ బంగారు తల్లి తులసీదేవి, సర్వ సుఖాలను సంపదలనిచ్చు తల్లి తులసీమాతకు నమస్కారము. విష్ణుప్రియాగు మంగళ స్వరూపునికి నమస్కారము. ప్రకాశించే ప్రకాశ స్వరూపునికి నమస్కారము.
वहाँ का लाइटा वाला वो नहीं, वो क्या कि लाइटा लगा के रखे उसको क्या कि क्लियर नहीं दिखा, धूप है।
ఇప్పుడు కింద పెడుతున్న తప్పే, మీద పెట్టిన గంధం ఫ్రెండ్స్, గంధం కూడా జ్యోతికి పెట్టాలి. కుంకుమ, ఇగో తులసికి పుష్పం సమర్పయామి. ఇగో గంధం జ్యోతికి తులసికి సమర్పయామి. కుంకుమ సమర్పయామి. ధూపం ధూపం సమర్పయామి. తులసీదేవికి జ్యోతి రూపేణకు దీపం సమర్పయామి. నీరాజనం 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 నీరాజనం. విష్ణు శుభే విష్ణుప్రియకు మంగళ స్వరూపినికి నివా నీరాజనం. ప్రకాశించే ప్రకాశైక రూపినికి నీరాజనం. సర్వ సంపదలనిచ్చి తులసీదేవికి నీరాజనం నీరాజనం. విష్ణుప్రియ మంగళ స్వరూపినికి నీరాజనం నీరాజనం. సర్వ సుఖాలను సంపదలనిచ్చి తులసీమాతకు నీరాజనం నీరాజనం. ఓ జ్యోతి రూపేణ బ్రహ్మాది ఇంద్రాది మహేంద్రాది దేవతల కన్నా ముందు నిన్నే కొలుస్తాము తల్లి. దీపంనే శక్తి మంత్రం ఉంటుందట. నీరాజనం నీరాజనం. నా కళ్ళల్ని నన్ను చల్లగా చూడు తల్లి. నీరాజనం. అక్షంతలు సమర్పయామి. ఓ తులసీదేవి, నా పిల్లలు నన్ను చల్లగా చూడమ్మా. అయిపోయింది ఫ్రెండ్స్. మీరు చేయాలనుకుంటే నాది కాకుండా మీ మనసుకు నచ్చినట్టు చేయండి. కానీ సూర్యుని పూజ, సూర్యుని దీపము ఖచ్చితంగా ఆరోగ్యం, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు పెట్టుకోండి. నేను చెప్పేది అదే నమ్మకము. నేనైతే నాకైతే హెల్త్ ప్రాబ్లం వస్తే నేను సూర్య నమస్కారం చేస్తే తగ్గిందండి. ఖచ్చితంగా పెట్టుకోండి. ఇగో సూర్య నమస్కారము, ఇగో మా మా దేవుడు ఇగో సూర్యుడు. ఖచ్చితంగా సూర్యునికి, చంద్రునికి, భూమికి, ఆకాశానికి, నవగ్రహాలకు, పంచభూతాలకు, అష్టదిక్పాలకులకు, రాహుకేతువులకు నాకెవ్వరూ చెప్పలే, నేనే పెట్టుకుంటున్నా. అంటే నేను ప్రకృతిని కూడా ఆస్వా ఆస్వాదిస్తాను, ఆహ్వానిస్తున్నా నా కోసం, నా పిల్లల కోసం అంతే. నాకు ఎవ్వరు చెప్పలే, భూప్రపంచంలో ఎవ్వరు, అయ్యగారు, గురువు ఎవ్వరు చెప్పలే. నాకే అట్లా పెట్టబుద్ధి అయింది. ఇవాళ పెడతా, ప్రతి సండే పొద్దున సాయంత్రం పెడతా. కానీ ఇవాళ క్షమించాలి ఆ సూర్యదేవ తండ్రి, నా తండ్రి. మా అమ్మాయి పెట్టింది, నేను ఇవాళ ఇక్కడికి రాలేదు. నైటు ఉదయించినాక పెట్టాలి కదా అని ఊరుకుంది, ఇక పెట్టలే. ఇప్పుడు పెట్టినాం, ఎప్పుడైతుందని ఇప్పుడు పెట్టినాం. ఇప్పుడు ఎప్పుడు పెట్టినా ఆయన నన్ను మంచిగానే చల్లగానే చూస్తాడు ఫ్రెండ్స్. మీకు కావాలంటే మీరు పెట్టుకోండి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు ఖచ్చితంగా పెట్టుకోండి ఫ్రెండ్స్, ఆరోగ్యం చాలా మంచిగా అవుతుంది. ఈ ఈ సూర్య నమస్కారం సంధ్యావందనం చేస్తా నేను, పొద్దున సంధ్యావందనం చేస్తా, సాయంత్రం సంధ్యావందనం చేస్తా. పొద్దున సంధ్యావందనం ఆచమనం ఇచ్చి చేస్తా, అంటే వాటర్ వదిలి దోశ ఇట్లనే గురుగులు చెంబుల బట్టి నేను చేయ ఫ్రెండ్స్. ఫస్ట్ నుండి అట్లనే చేసుకుంటా, అట్లనే చేస్తే మళ్ళీ కొత్త పద్ధతి పెట్టరు. ఇప్పుడు వట్టిగానే నమస్కారం పెట్టుకుంటా.
ఇప్పుడు గడపకి చూడండి, గడపకి చూడండి, గడపకు లక్ష్మికి పెట్టాల పెట్టాలన్నట ఇవాళ. ఇప్పుడు కొత్తగా పెడతాను ఫ్రెండ్స్ ఇక అన్నీ.
राइट ला भाई, राइट ला।
పసుపు ఇట్లా ఉంచి పుష్పం సమర్పయామి, గంధం సమర్పయామి,
अरे वो चांद का नूर देखना ना तू असल।
గంధం సమర్పయామి, కుంకుమ సమర్పయామి. అక్షంతలు అంతే, అక్షంతలేనట. అక్షంతలు సమర్పయామి. గడప తల్లి నా పిల్లల్ని నన్ను కరుణించి కాపాడమ్మా అనుకోవాలి అంతే ఫ్రెండ్స్.
तू दिल के अंदर दिख
నేను ఇప్పుడు కొత్తగానే పెడుతున్నా, పెట్టాలని అందరు పెడతా నేనైతే ఇంతకుముందు పెట్టేదాన్ని కాదు అట్లా
देखो दिख रहा, दिखना नहीं
ఫ్రెండ్స్.
तू करेक्ट तारे के नीचे थोड़ा बाद में दिखता है।
ధూపం తెస్తా ఫ్రెండ్స్ చూడండి. మా మా చాలా టైం అయింది.
नहीं है मेरे को दिख रहा है, मैं देख के करेक्ट क्या बोल के डाउट आ रहा। मैं थोड़ी देर दिखता है, फिर बंद आते हैं, थोड़ी देर दिखता है, फिर चले आते हैं।
ఇక ధూపం ఫ్రెండ్స్ చూడండి, ధూపము. ఓ సూర్యదేవ, ఓ చంద్రదేవ, ఓ భూమి ఆకాశ నవగ్రహాలు ముక్కోటి దేవతలు బ్రహ్మాది ఇంద్రాది సూర్య దేవతలకు ధూపం సమర్పయామి. ఆకాశం మన తూర్పు ఎట్లుంటే అటు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక తులసి మాతకి సమర్పయామి. కలశానికి, ఈశాన్య కలశానికి సమర్పయామి. ఇగో ఆగ్నేయ దీపం ఫ్రెండ్స్, ఇగో ఆగ్నేయ దీపానికి ధూపం సమర్పయామి. ఆగ్నేయ దీపానికి కూడా ధూపం సమర్పయామి. ఇక పూజ గది ఫ్రెండ్స్. ఇగో చూడండి మా అమ్మవారు, మా లలిత త్రిపుర సుందరి. ఆమె ఏ రోజు రావాలనుకుంటే ఫోటో రూపంలో ఆ రోజు వస్తుంది ఫ్రెండ్స్. మీరు పూజ చేయండి, కొన్ని సంవత్సరాల నిరీక్షణ తర్వాత వస్తుంది. ఏదైనా మనం అనుకున్న రోజే జరగదు ఫ్రెండ్స్. తస్మాన్ జాగ్రత్త. చాలా అమ్మవారి పూజ అంటే మామూలు కాదు, చాలా నిష్ట నియమ నిష్టలు బాగా అవసరం, వెంటనే చూపెడుతుంది, అదైతే వాస్తవము. ఊదద్దు ఫ్రెండ్స్, ఊపాలన్నట కామెంట్ పెట్టిర్రు. ఇప్పుడు తెలియక రెండు మూడు సార్లు ఊదిన, మరి ఏం చేస్తాం మనకు తెలియదు కదా. ఫస్టే మనం పుట్టలే, పుట్టిన వెంటనే నడవలే కదా ఫ్రెండ్స్. ఎన్నో ఎన్నో అడుగులు తపతప అడుగులు వేస్తేనే నడిచాము. అలా ధూపం సమర్పయామి లలిత త్రిపుర సుందరికి, కోటి దేవతలకు, బ్రహ్మాది ఇంద్రాది మహేంద్రాది దేవతలు. శ్రీలక్ష్మీదేవికి, మహాలక్ష్మీదేవికి, భాగ్యలక్ష్మీదేవికి ధూపం సమర్పయామి. ఇగో ఫ్రెండ్స్ బాయ్.